హాయ్ అందరూ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్నైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడి నుంచి అమ్మ నాకు చాలా ప్రేమతో ఇచ్చినవన్నీ మీకు చూపిందామని ఒక వీడియో చేశానండి. ఇది వచ్చేసి బొబ్బరి పప్పు అండి. తిరగ బొబ్బరిని తిరగల్లో విసిరిన తర్వాత వచ్చేదండి. ఇది వచ్చేసి పెసరపప్పు అండి. ఇది వచ్చేసి సున్నుండలకండి మినప్పప్పు. మినుములను వేపి దాన్ని దంచి చేస్తారు కదండి, అదండి. ఇది వచ్చేసి ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు. ఇవి వచ్చేసి పాలకోవాలండి, ఓన్గా చేసినవే. ఇది వచ్చేసి తెలగపిండి అండి. దీన్ని మనం రోట్లో దంచి పొడి చేయాలండి.
ఇది వచ్చేసి తెలగపిండి అండి.
అయితే కొంచెం తెలగపిండి కేక్ ముక్కలు లాంటివి ఇచ్చేసారు. ఇది చాలా మంచిదండి హెల్త్కి అయితే, బాలింతలకు కూడా చాలా మంచిదంట.
ఇది వచ్చేసి తెలగపిండి.
ఎవరైనా కానీ తింటే చాలా మంచిదంటండి. పిల్లలకు కూడా మనకు కూడా కళ్ళు బాగా కనిపిస్తాయంటండి. ఇది వచ్చేసి తెలగపిండి కొట్టిందండి. ఇది వచ్చేసి పాలు, జున్ను పాలండి. జున్ను వండుకుంటాం కదా అవండి. ఇదిగోండి, ఇది వచ్చేసి గానుగ నూనె అండి, నువ్వుల నూనె గానుగ ఆడించారు. ఇది వచ్చేసి అప్పటికప్పుడు తిందామనేసి ఇంకా సాయంత్రం కూడా క్యారేజ్ తెచ్చుకున్నామండి అక్కడి నుంచి. చికెన్ ఫ్రై గుడ్డునండి. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ. ఇదండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. అమ్మ ప్రేమకు మనం ఎవరు సరిసాటి కాదు కదా.